ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పచ్చడి, బీరకాయ కూర చేపిస్తా సింపుల్గా ఎట్టుగా. ఓకే, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడాక ఆనియన్స్ వేయాలి. అలాగే తగినంత సాల్ట్ వేయాలి. పసుపు వేయాలి, కరివేపాకు వేయాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, తగినంత కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలపాలి. కట్ చేసి పెట్టుకున్న రెండు బీరకాయలండి బాగా కలిపెట్టినాం కదండి. టూ మినిట్స్ మూత పెట్టాలి, సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత చూసి చూస్తామండి. ఇప్పుడు చూడండి, ఇది పట్టుకుంటే మెత్తగా అయిపోయింది. స్టవ్ బంద్ చేయాలి. ఇప్పుడు కొత్తిమీర చల్లాలి. ఇప్పుడు ఉప్పు కారం కూడా ఉప్పు చూసుకోవచ్చు, కావాలంటే వేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.